Jai Govinda. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? kotabommali కొత్తమ్మ తల్లి సంబరాలకి. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైన ఉత్సవాలుగా శతాబ్ది ఉత్సవాన్ని జరుపుకుంటున్న కొత్తమ్మ తల్లి జాతరకి వెళ్తున్నాము స్కార్పియోలో మా కుటుంబ సభ్యులం అందరం కూడా. ఆ వెళ్తూ వెళ్తూ మార్గమధ్యంలో పచ్చదనం అంటే మనం చాలా వరకు కూడా పచ్చదనాన్ని మిస్ అవుతూ ఉన్నాము. ప్రకృతి అంటే పచ్చదనం ఇప్పుడు బాగా పొల్యూట్ చేసేస్తూ ఉన్నాము. అయితే మా పల్లెటూరు ప్రాంతం అంతా కూడా పచ్చదనంతో అలరారుతూ ఉంటుంది. నాకు ప్రకృతి అన్నా పచ్చదనం అన్నా మేకపిల్లలన్నా చాలా ఇష్టం. ఇప్పుడు మేము kotabommali గ్రామానికి ఎంట్రన్స్ చేరుకున్నాము. అయితే సెక్యూరిటీ చాలా ఉంది. పోలీసులు మమ్మల్ని ఆపుతారేమో అనుకున్నాము, కానీ మా నాన్నకి మా అన్నయ్యకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, పోలీసులు కూడా మమ్మల్ని చక్కగా వెహికల్లో లోపలికి పంపించేశారు. ఎలా ఉంటుందో సంబరమా అని వెళ్తూ ఉన్నాము. మీకైతే ఇప్పుడు ఏం కనిపించట్లేదు కదా, కానీ లోపలికి వెళ్తే చాలా బాగా ఉంటుంది. అయితే మేము అక్కడ టైం అనేది అంతగా స్పెండ్ చేయలేదు. రాష్ట్రంలో ప్రత్యేకమైన జాతరలో ఒక జాతరగా కొత్తమ్మ తల్లి kotabommali jathara గుర్తింపు పొందింది. దానికి మన srikakulam జిల్లా ఎంపికైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి కొత్తమ్మ తల్లి జాతర శతాబ్ది ఉత్సవాలు అంటే వంద సంవత్సరాలుగా ఈ జాతరని జరుపుకుంటూ ఉంది మన కొత్తమ్మ తల్లి. కాబట్టి శతాబ్ది ఉత్సవాలని ఈ సంవత్సరం మనం అందరం చూస్తున్నాము అంటే అది ఎంతో ఆనందదాయకమైన విశేషమైన ఉత్సవమే అనుకోవాలి. మరి అలాంటి జాతరకి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిసి వెళ్ళాము. అమ్మవారి యొక్క దర్శనాన్ని కూడా చేసుకున్నాము. మరి ఎలా చేసుకున్నాము మన వీడియోలో చూసేద్దామా? మరి మేము kotabommali కోరాడ గోవిందరావు, చిన్న గోవింద్ అంటారు, వాళ్ళు ఆతిథ్యం మేరకు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంటి ముంగరే ప్రకృతిని తలపించేటట్లు మానవుని యొక్క నైపుణ్యము ఎంత సహజమైన నైపుణ్యంతో వాళ్ళు కళాకృతిని మనకి ఉట్టిపడేటట్లు చూపిస్తున్నారు చూడండి. మనం ఈ సంబరాలు ఉత్సవాలలో మానవుని యొక్క నైపుణ్యాన్ని కూడా మనం జోహార్లు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఉత్సవాల్లో అనేకమైన ఆ పిట్టలు చూడండి ఎంత అందంగా, నిజంగా అవి పెట్టలేమో అన్నంత మనకి సహజమైన స్థితిని కల్పిస్తూ ఉన్నాయి. ఈ పువ్వులు, ఈ పళ్ళు, ఇవన్నీ ఇంత అద్భుతమైన కళాకారులు మన దేశంలో ఉన్నారు అంటే మనం చాలా హర్షించదగ్గ విషయం ఇది. వీళ్ళని మనం ప్రోత్సహిస్తూ ఉండాలి కళాకారుల్ని. వీళ్ళ నైపుణ్యాన్ని గుర్తించాలి అంటే మనం ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు బేరం ఆడకుండా మనం ఆ వస్తువులను కొనుగోలు చేయాలి. వాళ్ళు ఎండనక వాననక ఎంత చక్కగా శ్రమ పడుతూ మనకి ఆ వస్తువులను అందజేస్తూ ఉన్నారో కదా. ఇప్పుడు సహజమైన పువ్వుల్ని మనం చూద్దామా.
అరుణ చాలా చక్కగా గార్డెనింగ్ చేస్తూ ఉంటుంది. తను నాకు సిస్టర్ అవుతుంది. వాళ్ళ ఇంటి మొత్తం కూడా పెరడ అంగట అంతా పచ్చదనంతో అలరారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఏం జరుగుతుంది అసలు, ఈ కండువాలు ఏమిటి, ఈ సన్మానం ఏమిటి అన్నట్టు కోరాడు గోవిందరావు గారు kotabommali అమ్మవారి దేవస్థానంలో వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అందుకు వాళ్ళని ఘనంగా సత్కరించడానికి ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? సాక్షాత్తు సింహాద్రి అప్పన్న సింహాచలం దేవస్థానంలో ఉన్న అధికారులు మన గోవిందరావు గారిని ఘనంగా సత్కరించారు. స్వామివారి దివ్యమైన విగ్రహాన్ని బహూకరించారు. ఆ కండువాలు స్వామివారి అనుగ్రహాన్ని పొందినవి. అలాగే అక్కడ మంచి ప్రసాదాలు కూడా స్వామివారికి నివేదన చేసి తెచ్చారండి. నాకైతే ఎప్పుడెప్పుడు ఆ స్వామి యొక్క ప్రసాదాలని స్వీకరిద్దామా అనే ఆశతోనే ఎదురు చూస్తూ ఉన్నాను. నాకు భగవంతుడన్నా భగవంతుని యొక్క ప్రసాదాలన్నా ఎనలేని ప్రీతి. చూసారా, మిరియాలు నెయ్యి వేస్తారే ఆ పొంగలి రవ్వ హల్వా తెచ్చారు. నేనైతే ఆ ప్రసాదాలని చాలా చక్కగా ఆస్వాదిస్తూ తిన్నాను. నాకైతే ఎప్పుడు ఏ దేవాలయంకి వెళ్ళినా ప్రసాదం మీదే మనసు ఉంటుంది. ఎందుకంటే స్వామివారి పరిపూర్ణమైన అనుగ్రహం ఆ ప్రసాదం మీదే ఉంటుంది కాబట్టి. అలాగే వాళ్ళ సత్కారాలని సింహాచలం దేవాలయం నుంచి ఒక ఏడుగురు సభ్యులు, వాళ్ళు ఇన్వైట్ చేసిన కొంతమంది బంధువులు, మేము అందరం వాళ్ళ సన్మానాన్ని కనులారా దర్శించాము. మా అన్నయ్య మా వదిన కూడా వాళ్ళకి పూలమాలతో సన్మానించారు. ఇలా వాళ్ళ ఇంట్లోనే చాలా సమయం మేము గడిపేశాము. ఎందుకంటే బయటకు వెళ్ళడానికి వీలు లేనంత కుంభవృష్టి, వర్షం అనేది అంత పెద్దదిగా పడింది. కాసేపు మా అన్నయ్య నేను మా చిన్నప్పటి జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఆ గిలకలతో ఆడుకున్నాము. మనం ఎంత పెద్దగా ఉన్నా మనం ఎప్పుడూ కల్మషం లేకుండా చిన్ననాటి స్మృతుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. చూడండి, మేమిద్దరం కూడా ఎంత చక్కగా ఆడుకుంటున్నామో, ఆనందం అనిపించింది నాకు. ఇలా మన బంధుత్వాల్ని, మన స్నేహాల్ని ఎప్పటికీ మనం మర్చిపోకుండా ఉండాలి. ఎంత పెద్ద అయ్యాము అని కాదు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటట్లు మనకి ప్రకృతిలో ఉన్నవన్నీ మనకు నేర్పిస్తూ ఉంటాయి. చూడండి, ఆ మొక్క ఎంత శాఖోపశాఖలుగా అల్లుకుని ఉందో. అదేమిటంటారా, ద్రాక్ష చెట్టు. అది నల్ల ద్రాక్ష పళ్ళు గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి వాళ్ళ ఇంట్లో. వర్షం తగ్గింది. మేము అమ్మవారి దర్శనానికి బయలుదేరాము. దారి పొడుగున చిన్న చిన్న దుకాణాలు మాకు దర్శనమిస్తూ ఉన్నాయి. అసలు జాతరలు, ఉత్సవాలు యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం ఏమిటంటే అందరూ చక్కగా సంతోషంగా బతకాలి. జనజీవనం అనేది అందరూ బతుకు తెరువు కోసం మనకి ఇలాంటి జాతరలు మన పూర్వీకులు ప్రవేశపెట్టారు. అందరం బతకాలి, ఆనందంగా ఉండాలి. కాబట్టి మనం ఇలా జాతరలకు వెళ్ళేటప్పుడు ఆ చిన్న చిన్న దుకాణాల్లో మనం కొనుగోలు చేస్తూ ఉండాలి. ఎలా కొనుగోలు చేయాలి అంటే బేరసారాలు ఆడకుండా కొనుగోలు చేయాలి.
మనం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు బేరం ఆడం కదా, ఎంత ప్రైజ్ ఉంటే ఆ మూల్యమే చెల్లిస్తూ ఉంటాము. అలాగే చిన్న చిన్న దుకాణాలకు వెళ్ళినప్పుడు కూడా మనం ఇదెంత అదెంత అంటూ కాకుండా వాళ్ళు చాలా కష్టజీవులు, కష్టంతో బతుకుతూ ఉంటారు, చెమటోరుస్తూ బతుకుతూ ఉంటారు. ఎండనక వాననక వాళ్ళ కష్టానికి తగిన మూల్యం మనం అందరం చెల్లిస్తూ ఉండాలి. అది మనం భగవంతునికి ఇచ్చే కృతజ్ఞత. మనం గుడ్లకి గోపురాలకి వెళ్ళాలి, దర్శించుకోవాలి, అమ్మవారి కృపకి పాత్రలం కావాలి అనుకుంటే మనం దారిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదరించాలి, వాళ్ళకి కూడా భృతిని కల్పిస్తూ ఉండాలి. అది మనం ఈ పూజలు, ఉత్సవాలు, పండగల యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాము? కొత్తమ్మ తల్లి యొక్క శతాబ్ది ఉత్సవాల్ని జరుపుకుంటున్న ప్రాంగణంలోనికి వచ్చేసాము. అమ్మవారి మండపంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. అమ్మవారు గుడిలో చూడండి ఎంత చక్కగా శోభాయమానంగా పూలతో అలంకరిస్తూ మనకి కనువిందుగా, కళ్ళుకి ఇంపుగా ఆ దర్శనం అనేది మనకి కలిగిస్తూ ఉన్నారు. చక్కగా ప్రకృతిలో ఉన్న పూలని, మొక్కల్ని అన్నింటినీ మనం దర్శిస్తూ ఉన్నాము. అదేంటి కొండ నుంచి పూల గుత్తు వచ్చింది? ఓహో, నీరు జారుతూ ఉన్నట్లు కొండ నుంచి పూల గుత్తిని జారింప చేశారు. ఎంత బాగుంది కదా సృజనాత్మకమైన కళా నైపుణ్యము. ఇప్పుడు మన ఇంట్లో ఒక పెళ్లి జరిగింది, ఒక ఏదైనా వేడుక జరిగింది అన్నప్పుడు మనం ఎంత చక్కగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఈ జగాలని ఏలినటువంటి జగదంబ యొక్క శతాబ్ది ఉత్సవాల్ని మనం ఇంకెంత ఘనంగా చేసుకోవాలి. మరి రంగురంగుల వస్త్రాలతో ఎంత చక్కగా పందిరి కట్టారు కదా. ఇప్పుడు మనం గంట దగ్గరికి వచ్చాం. గంటని దేవాలయంలో మూడు సార్లు మ్రోగించడం అనేది శ్రేష్టమైనది అని నా వీడియోలో మీరు ముందు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మరింత ఆలస్యం, ఇక్కడ పళ్ళన్నీ కూడా చాలా చక్కగా పందిరి మీద కట్టినట్లు జామ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష పళ్ళు ఇలా గుత్తు గుత్తులుగా ఏలాడుతున్నాయి. అమ్మవారు శాకంబరీ దేవి కదా, మరి మనందరికీ ఆహారాన్ని, అన్న వస్త్రాల్ని లోటు లేకుండా చూసుకున్న చల్లని తల్లికి మనం జేజాలు పలుకుదాం కదా. కొత్తమ్మ తల్లికి జే జే అంటూ ఇప్పుడు అమ్మవారి మెడలో మాలాధారణ జరుగుతూ ఉంది. జగాలని ఏలే అమ్మ మనందరినీ చల్లగా చూడాలి. అమ్మ యొక్క బిడ్డలం కదా మరి మనందరం. అలాంటి అమ్మ యొక్క దర్శనాన్ని పొంది ధన్యతని చెంది అందరూ చేతులెత్తి మొక్కుతూ అమ్మకి శరణు వేడుతూ ఉన్నారు. వస్త్రాలని కూడా అమ్మవారికి ఇస్తూ కానుకల్ని సమర్పించుకుంటూ ఉన్నారు. అమ్మవారు చూడండి చక్కగా చిరునవ్వుతో, చిరుమందహాసంతో, ముక్కెరతో కనువిందుగా మనందరినీ కూడా కాపాడుతూ ఉన్నది ఆ చల్లని తల్లి కొత్తమ్మ తల్లి. అన్నట్లు కొత్తమ్మ తల్లి అంటే ఇక్కడ మీకు కనబడుతూ ఉన్నాయి కదా ఈ రాళ్ళు, ఇవన్నీ కూడా అమ్మవారి ప్రతిరూపాలు. వీటినే అమ్మవారిగా భావిస్తూ ఉంటాము. సాకారము నిరాకారము.
ఆ రాళ్ళు అనేవి నిరాకారానికి స్వరూపమైతే విగ్రహం అనేది సాకారానికి స్వరూపము. కళ్ళు, చేతులు, ముక్కు ఇలా ఉంటే మనం సాకారంగా ఒక రూపాన్ని దర్శించుకోగలుగుతాము. ఆ రూపాన్ని మనం మననం చేసుకోగలుగుతాము. ధారణా శక్తి గల బుద్ధివి, సరస్వతివి, శ్రేష్ఠురాలవు, సంపదకు శివపత్నివి, నీలవర్ణపు దైవశక్తివి అయిన ఓ ఈశ్వరి, ఓ నారాయణి, నీకు ప్రణామములు అనుగ్రహింపము అంటూ సాకార నిరాకారంలో ఉన్న భగవతిని పదే పదే ప్రణామములు అర్పించుకొని అలా చూస్తూ తోరణాల్లో చిలుకలు వేలాడుతూ ఉన్నాయి. ఏంటబ్బా ఇన్ని చిలుకలు రామచిలుకలు ఉన్నాయి అంటూ నా కళ్ళను, నా దృష్టిని అటు సారించాను. ఆహా, మానవుడి యొక్క సృజనాత్మకత ఎంత గొప్పదో చూడండి. అలా మనసారా కనులారా పదే పదే అమ్మను స్మరించుకొని దర్శించుకొని వేన్నోళ్ళ అమ్మ యొక్క ఖ్యాతిని కొనియాడుతూ ఆ అమ్మ యొక్క దర్శనం మళ్ళీ ఎప్పుడు నాకు ప్రాప్తిస్తుందా అంటూ పునర్దర్శనం కలగాలని ఆ భగవతిని శరణు వేడుకొని గర్భాలయం నుంచి వెనుదిరిగాను. అమ్మ యొక్క గొప్పతనాన్ని, అమ్మ యొక్క దర్శనాన్ని మళ్ళీ చూస్తూ చూస్తూ అక్కడ నుంచి రాలేక బయటికి పయనమైనాను. అలా వస్తూ అమ్మవారి యొక్క దర్శనాన్ని, ఆ అమ్మ యొక్క గుడి యొక్క వైభవాన్ని కనులారా తిలకిస్తూ ఆ ప్రాంగణం నుంచి అడుగుల్ని ముందుకు సారించాను. అలా వస్తూ మరలా ఈ గర్భగుడిని, ఈ మండపాలని తనివితీరా దర్శించుకుంటూ దేవాలయం నుంచి బయటకు నా ప్రయాణాన్ని కొనసాగించాను. మనం దేవాలయాలకు వెళ్ళాము అంటే అక్కడ మనుషుల్ని, ఆ దైవం యొక్క స్పర్శని మనం మనసారా కనులారా తిలకించుకొని ఆ భగవతి యొక్క కృపకి, కటాక్షానికి మనం ఎంతో పాత్రులం కావాలి. అలా గోపురాన్ని కూడా పదే పదే దర్శించుకొని అమ్మవారి యొక్క ప్రతిభని, అమ్మవారి యొక్క ముగ్ధ మనోహర స్వరూపాన్ని కనులారా దర్శించుకొని, అమ్మా నీ యొక్క బిడ్డలమే కదా మేము, లోకాలను ఏలే సర్వేశ్వరివి, మమ్మల్ని చల్లగా చూడమ్మా అంటూ పరిపరి విధాల అమ్మని స్మరించుకొని గర్భాలయం నుంచి బయటకు వచ్చాము. చాలా ఆనందం అనిపించింది. ఈ శతాబ్ది ఉత్సవాలలో మమ్మల్ని కూడా అనుగ్రహించింది ఆ జగదీశ్వరి, ఆ సర్వేశ్వరి. కాబట్టి చాలా ఆనందంగా ఆ శబ్ద ఆ శతాబ్ది ఉత్సవాలని నేను కూడా కనులారా తిలకించాను. ఇంతటి అనుగ్రహాన్ని కలిగించిన ఆ అమ్మవారి యొక్క కృపకి, దయకి పాత్రులము అయినందుకు సంతోషంతో, ఆనందంతో మా ప్రయాణం అన్నట్లు మేఘాలు చూడండి ఎంత దట్టంగా అలుముకున్నాయో. మళ్ళీ వర్షం ప్రారంభం అవుతూ ఉంది అంటూ మేము వడివడిగా నడకల్ని ముందుకు సాగిస్తూ ఇంటి ఇంటి వైపుకి మేము ముఖం పట్టాము. అక్కడ చూడండి ఆ బెలూన్ అమ్మవారి యొక్క ఉత్సవాలకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఎలా ఆకాశంలో ఎగురుతూ ఉందో. జైంట్ విల్లు ఆ పిల్లలకి ఉత్సాహం కలిగించేవి ఎన్నో అక్కడ జాతరలో మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. అలాగే సాయంత్రం కావస్తూ ఉంది. మనకి దేదీప్యమానమైన జ్వాలలతో గర్భగుడి మినుకు మినుకుమంటూ ఆకాశంలో ఉన్న నక్షత్రాల అన్నట్లు తలపిస్తూ ఉంది. చెరుకు గడల్ని మనం ఉత్సవాల్లో శనగలు, చెరుకు గడలు, ఖర్జూరము ఇలాంటివన్నీ కూడా చాలా శ్రేష్టమైనవి. పిల్లలకి ఇష్టమైన ఎన్నో రకాల ఆట బొమ్మల్ని కూడా మేము కళ్ళారా దర్శిస్తూ ఉన్నాము. మా అమ్మ అయితే ఇక్కడ ఎన్నో వస్తువుల్ని కొనుక్కుంది. ఆ తాత చూడండి ఎంత చక్కగా ఏ వస్తువు కొనాలా అంటూ ఆలోచిస్తూ అక్కడ ఆంజనేయ స్వామి యొక్క ప్రతిమని తన ఇంటికి కట్టుకోవాలనుకున్నాడో ఏమో, దాన్ని కొనుగోలు చేసుకోవాలని బేరం ఆడుతూ ఉన్నారు. ఇలా మనం సంబరాల్లో, ఉత్సవాలలో మనకి దొరకని వస్తువు ఏమీ ఉండదు. కానీ అక్కడైతే మన కనులారా అన్నింటినీ తిలకించవచ్చు. అక్కడ వాళ్ళని కూడా మనము లాభాన్ని చేకూర్చవచ్చు. శరన్నవరాత్రులు కదా, అమ్మవారి విగ్రహాన్ని కూడా అక్కడ చాలా చక్కగా ఒక పెద్ద మండపంలో స్థాపించారు. అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఆ వెలుగుల్లో కూడా అమ్మ ఈ జగత్తుని ఏలడానికి ఎంత రమ్యంగా ముగ్ధ మనోహర స్వరూపంతో మనకు దర్శనమిస్తూ ఉంది. అలాగే మేము అంతటినీ కళ్ళారా వీక్షించాము. ఇదిగో ఇది స్పైడర్ ప్లాంట్, అంటే సాలీడులా అది అల్లుకుంటూ ఉంటుంది. అలా మళ్ళీ వర్షం ప్రారంభమైంది. మేము మా ఇంటి ముఖం పట్టాము. మీకు మన వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. వీలైతే ఒక కామెంట్ కూడా ఇవ్వండి. జై గోవిందా.